హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశివారు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పాత బాకీలు వసూలు అవుతాయి. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశం ఉంటుంది. అధికారుల అండదండలు లభిస్తాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు. వ్యాపారుల నుంచి సమయం విద్యార్థులు శ్రమకు తగిన ఫలితం పొందుతారు. ఆరోగ్యంగా ఉంటారు. ఈ రాశివారు నలుగురిలో మంచి పేరు పొందుతారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది అనువైన సమయం కాదు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. రాబడి పెరుగుతుంది. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. అధికారుల మెప్పు పొందుతారు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి మార్పు వస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఈ రాశివారు ప్రారంభించిన పనులు నిర్ణీత సమయంలో పూర్తి అవుతాయి. కుటుంబ సభ్యుల అండదండలు లభిస్తాయి. నిరుద్యోగులకు తాత్కాలిక ఊరట లభిస్తుంది. ఉద్యోగులకు మంచి సమయం. పై అధికారులతో సఖ్యత నెలకొంటుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఇంట్లో సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. పెద్దల సహకారం లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం పొందుతారు. స్నేహితుల అండదండలు లభిస్తాయి. వాహన మరమ్మతులు కారణంగా ధన వ్యయం. కోర్టు కేసుల్లో అనుకూల తీర్పు వెలువడుతుంది. కొత్త పరిచయాలతో కార్యసాఫల్యం ఉంటుంది. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. విద్యార్థులు కొంత శ్రమించాల్సిన సమయం. ఆరోగ్యం బాగుంటుంది. ప్రారంభించిన పనులు సజావుగా పూర్తి అవుతాయి. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. ఉద్యోగులకు పదోన్నతి, అనుకూల స్థాన చలన సూచన. అనవసర చర్చలకు దూరంగా ఉండడం అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. పెద్దవారి సూచనలు నిర్లక్ష్యం చేయకండి. మరింత మంచి మార్పు గోచరిస్తుంది. కళాకారులకు చక్కటి అవకాశాలు తారసిల్లుతాయి. రాబడి పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయం సాధిస్తారు. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. రాబడి పెరుగుతుంది. ఇంటా బయట సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు లభిస్తాయి. భూ లావాదేవీలు ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు తగదు. స్నేహితులతో మాట పట్టింపులకు పోవద్దు. వ్యాపారులకు మంచి సమయం. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరు అవుతారు. ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. సమయోచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఆత్మీయులను కలుసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. కొత్త అవకాశాలతో ఆదాయాన్ని పెంచుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. భూముల విషయంలో వివాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారులకు మంచి సమయం. భాగస్వాముల మధ్య అవగాహన పెరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంట్లో వారితో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ పెద్దల సూచనలు పాటించి సత్ఫలితాలను పొందుతారు. భూ వ్యవహారాల్లో అజాగ్రత్త వద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.